వయసులో ఉన్న ఆడాన్ని ప్రేమించరాలా? ప్రేమికుల దినోత్సవం అంటే అదే. వయసులో ఉన్న వాళ్ళని ప్రేమిస్తే కామం అంటారు, దాన్ని ప్రేమను ఎలా అంటారు? మరి ఇంత గొప్పగా ప్రేమించేసుకున్నామని చెప్పేసి 7 రోజులు. పైగా ఇవాళ పత్రికలు చూశాను, భాగవత సప్తాహంలాగా దీన్ని 7 రోజులు చేసుకోవాలట. అయ్య బాబు ఇది కూడా అనుకున్నాను నేను. 7 రోజులు అంటో మీకు తెలియదు, నేను చెబుతా అవన్నీ. మొదటి రోజు రోజ్ డే, రెండో రోజు ప్రపోజ్ డే, మూడో రోజు చాక్లెట్ డే, నాలుగో రోజు ప్రామిస్ డే. ఇలా మొత్తం 7 రోజులు తద్దినాలు పెట్టినట్టే వరుసగా. అంటే ఇది ఒకరోజు భాగవతం కాదు. ఇంతవరకు నేను ఒకరోజు భాగవతమే అనుకున్నా. వాలెంటైన్ డే అనేది 14వ తేదీ చివరి రోజు. ఈ తద్దినం 8వ తారీఖే మొదలైంది. అంటే మొదటి బాగానే ఉంది. మొదటి రోజు రోజు డే, రెండో రోజు క్లోజ్ డే, మూడో రోజు ప్రపోజ్ డే, నాలుగో రోజు డిస్పోజ్ డే, ఐదో రోజు చాక్లెట్ డే, ఆ రోజు టాయిలెట్ డే, తర్వాత ప్రామిస్ డే, తర్వాత చీటింగ్ డే, తర్వాత పోలీస్ కేసు డే, తర్వాత డైవర్స్ డే.